హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me rajeshwari. నేనైతే ఈరోజు మడత కాజాలు అయితే స్వీట్ చేస్తున్నాను. అది మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో బెల్లం పాకంతో చేస్తున్నాను. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా హెల్తీగా పిల్లలకైతే స్నాక్స్గా ఇంట్లో చేసి మంచిగా పెట్టొచ్చు. ముందుగా అయితే మనం బెల్లాన్ని ఇలా తీసుకోవాలి. నీట్గా బెల్లం ఇలా తీసుకొని తురుముకోవచ్చు, లేకపోతే పాకానికి కాబట్టి నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ముందుగా మనమైతే పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బెల్లాన్ని అయితే ఈ గిన్నెలో వేసుకోవాలి. దానిలోకి పాకానికి తగినంత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ దంచుకున్న యాలకులు అనేది వేస్తున్నాను పాకంలో. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో 1, 1.5 గోధుమ పిండి వేసుకున్నాను. తగినంత వంట సోడా, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెయ్యి వేస్తున్నాను, మీరు బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. కొద్దిగా పాలు, కొద్దిగా వాటర్ పోస్తూ నీట్గా కలుపుకోవాలి. అలా నీళ్ళు పోసుకుంటూ ఇలా చపాతీ పిండిలా కొంచెం మరీ మెత్తగా కాకుండా చపాతీ ముద్దలా నీట్గా తడుపుకోవాలి. ఇక్కడ మనకైతే పాకం కూడా రెడీ అవుతుంది కదా, సో ఇంకా పాకం కొంచెం దగ్గరికి అయ్యే వరకు మనమైతే ఇప్పుడు తడుపుకున్న గోధుమ పిండిని అయితే ఇప్పుడు రౌండ్గా చపాతీ బౌల్స్ తీసుకుంటాం కదా, సో అలా 2 చపాతీస్లా తీసుకొని నేనైతే దీంట్లో కొద్దిగా పిండి అయితే కింద చల్లుకొని గోధుమ పిండిని ఒట్టి పిండిలా చల్లుకొని ఇప్పుడైతే మనం చపాతీలా కొద్దిగా సన్నగా చేయాలి. ఇలా చేసి పొడుగ్గా అంతే చేసుకొని నీట్గా మనం చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత <clears throat> సన్నగా ఉన్నాక ఇంకో చపాతీ కూడా సేమ్ ఇలానే చేసేసి నీట్గా మనమైతే ఆ చపాతీ మీద కొద్దిగా ఒట్టి పిండి చల్లేసి ఈ చపాతీని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసి నెక్స్ట్ చపాతీ కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేసేసి మనమైతే ఒట్టి పిండి వేసుకొని ఇలా చపాతీ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ చేసుకున్న తర్వాత ఆ చపాతీని ఈ చపాతీ మీద కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఒట్టి పిండి వేస్తూ ఇలా ఇంకొక చపాతీని కూడా వేసేసి ఈ 2 చపాతీస్ని మనమైతే మడత కాజాకి మరీ ఒట్టిగా ఉండకుండా నీట్గా ఇట్లా పైన పిండి చల్లుకుంటూ రెండు సమానంగా పెట్టుకొని చిన్నగా మనమైతే రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నెయ్యి కొంచెం ఒట్టి పిండి వేసేసి పైన ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు మనం రౌండ్గా స్మూత్గా ఇలా నీట్గా అనాలి. మధ్యలో మధ్యలో కొద్దిగా ఒట్టిపిండి చల్లుకుంటూ అనండి, అప్పుడు అతుక్కోవు. మనకి మడత కాజాలు అనేవి స్మూత్గా పూస పూసలుగా నీట్గా వచ్చేస్తాయి. సో ఇలా రౌండ్ ఆఫ్ చేసిన తర్వాత పైన ఒట్టిపిండి వేసేసి ఇప్పుడు ఒక చాకు తీసుకొని నీట్గా సన్నగా కట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు లావుగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కలు చేసేసి వాటిని ఒకసారి మనం బాగా ఇలా ఒత్తుకోవాలి.
ఇలా నీట్గా ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే అన్నీ అలా కట్ చేసుకొని నీట్గా అలా చేసుకొని మనమైతే వీటిని అన్నిటిని ఒక ప్లేట్ తీసుకొని అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇట్లా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు పాకం కూడా రెడీ అయింది కదా. సో ఇలా తిక్కుగా పాకం రెడీ అయినాక ఇప్పుడు స్టవ్ ఆపేసి అదే పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న మడత కాజాలను అయితే దాంట్లో వేసుకోవాలి. ఇలా మైదాపిండితో కాకుండా ఇలా గోధుమ పిండితో చేసుకుందిగా ఉంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది పంచదార లేకుండా. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనమైతే అటు ఇటు బాగా తిప్పుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేసాయో. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు. ఇలా అన్నీ నీట్గా సెకండ్ టైం కూడా అలానే వేసి అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చినాక అన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ
సో పాకం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పాకం రెడీ అయినాక ఇందాక మనం వేయించుకున్న మడత కాజాలు ఉన్నాయి కదా, సో అవి వేసేసి నీట్గా బాగా కలుపుకోవాలి. కొద్దిగా హీట్గా ఉంటుంది కాబట్టి ఒకసారి బాగా కలుపుకొని అవి చల్లారనివ్వాలి. ఇలా పాకం అనేది వాటికి బాగా పట్టుకుంటే స్మూత్గా నీట్గా ఉంటుంది. సో ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే లేకపోతే ఒక బౌల్లోకి ఇలా సర్వ్ చేసుకొని చూడండి లోపల కూడా ఎంత నీట్గా కుక్ అయిపోయిందో. ఇలా పాకం అనేది వాటికి నీట్గా ఇలా పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే ఇక్కడ టేస్ట్ చూడబోతున్నాను మడత కాజాలు. సింపుల్గా ఇట్లా బెల్లం పాకం వేసి పిల్లలకైతే మనం గోధుమ పిండితో చేసి పెడితే స్నాక్స్లా బాగా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి చల్లారనివ్వాలి బాగా, సరేనా? ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పంచదార లేకుండా మైదాపిండి లేకుండా ఇట్లా గోధుమ పిండితో బెల్లంతో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.